తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాచీన నగరం, రెండవ రాజధానిగా పిలవబడుతున్న వరంగల్ ప్రజల చిరకాల కోరిక మామునూరు ఎయిర్పోర్ట్ పునఃప్రారంభానికి నిధులు మంజూరు చేసిన ప్రధాని నరేంద్ర మోడీకి నర్సంపేట బీజేపీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భముగా నాయకులు మాట్లాడుతూ వరంగల్ నగరాన్ని స్మార్ట్ సిటీగా ప్రకటించి, నిధులు మంజూరు చేసి, అభివృద్ధి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదే అని అన్నారు. మామునూరు ఎయిర్పోర్ట్ ప్రారంభముతో జిల్లా ప్రజలకు అభివృద్ధి, ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో వరంగల్ డెవలపింగ్కు మరోసారి నిదర్శనం బీజేపీతోటే సాధ్యమైందని నిరూపించడం జరిగింది. వరంగల్ వాసులకు ఎయిర్పోర్ట్, మామునూరు ఎయిర్పోర్టుకు 450 కోట్లు విడుదల చేసిన నరేంద్ర మోడీ గారికి వరంగల్ వాసులు రుణపడి ఉంటారని ఈ ముఖంగా తెలియడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే తెలంగాణ నెంబర్ 1గా ఎదుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వరంగల్కు స్మార్ట్ సిటీ కింద మంజూరైన నిధులను గత సంవత్సరం జరిగింది. మరోసారి వరంగల్కు 450 కోట్లతో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి పనులను పురోగతిగా త్వరగా పూర్తి చేయడానికి ముందుకొచ్చి ఈ అవకాశం.